సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అయోమయంలో పడ్డారా? ఎటో తేల్చుకోని పరిస్థితుల్లో ఉన్నారా? అటు వెళ్లలేక ఇక్కడ ఉండలేక ఏం చేయాలో అర్థం కాక సతమతమవుతున్నారట గూడెం. ఇంతకీ ఆయన తుది నిర్ణయం ఏంటి? గూడెం మనసులో ఏముంది? సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి 2014, 18, 23లో వరుసగా బీఆర్ఎస్ తరపున గెలిచి రికార్డు సృష్టించారు. కానీ 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పరిస్థితులు మారిపోయాయి. అక్రమ మైనింగ్ కేసులు ఓవైపు, ఈడీ కేసులు మరోవైపు, తమ్ముడు మధుసూదన్ రెడ్డి జైలుకు వెళ్లడం, ఇలా వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరయ్యారు ఎమ్మెల్యే. ఇక ఇలా అయితే కష్టమని అనుకున్నారు ఏమో గాని 2024 జులైలో కాంగ్రెస్ గూటికి జంప్ అయిపోయారు మహిపాల్ రెడ్డి. వాస్తవానికి కేసుల బాధ నుంచి విముక్తి కోసం అధికార పార్టీలోకి వెళితే అక్కడ కూడా కొత్త చిక్కులు వచ్చిపడ్డాయి ఆయనకు. పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్తో రాజకీయ విభేదాలు తలెత్తాయి. ఇదే సమయంలో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ పెట్టిన కేసు, ఇలా పార్టీ మారిన ఆయనకు టెన్షన్ మాత్రం తప్పట్లేదు. పటాన్చెరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉంటున్నారాయన. ఒకవేళ వెళ్దామని ఆయన అనుకున్నా కూడా లోకల్ కాంగ్రెస్ నాయకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఒకానొక సందర్భంలో అయితే అసలు ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నారో చెప్పాలంటూ కాంగ్రెస్ నాయకులు క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. ఇలా ఎటూ తేల్చుకోలేక అయోమయంలో ఉన్న మహిపాల్ రెడ్డి తాను గెలిచిన బీఆర్ఎస్తో ఇప్పటికీ టచ్లో ఉన్నారని అంటున్నారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమయంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నారు. ఇదే సమయంలో ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి బీఆర్ఎస్ నేత హరీష్ రావుతో కలిసి ఆ పార్టీ అభ్యర్థికి మద్దతుగా కొల్లూరులో ఎన్నికల ప్రచారం చేయడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. ఇక నియోజకవర్గంలోని కాంగ్రెస్ నేతలు కాటా శ్రీనివాస్, నీలం మధుతో ఎమ్మెల్యేకు పడడం లేదు. అలాగే మంత్రి దామోదర రాజనరసింహకు మహిపాల్ రెడ్డికి మధ్య విభేదాలు రావడంతో అనవసరంగా కాంగ్రెస్ పార్టీలో చేరానని అనుకుంటున్నారట. తాను ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందని, ఇంకొన్ని రోజులు పరిస్థితి ఇలాగే ఉంటే అసలుకే మోసం వస్తుందని భయపడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో ఎవరికీ మద్దతు ఇవ్వట్లేదు, ఎక్కడా ప్రచారం చేయట్లేదు. మరికొన్ని రోజుల్లో మున్సిపల్ పరిషత్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ క్రమంలో గూడెం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారట. అందుకే తన అనుచరులతో మీటింగ్ పెట్టారట. భవిష్యత్ కార్యక్రమాలపై చర్చలు జరిపారట.
అనుచరులతో మీటింగ్ పెట్టిన గూడెం ఏ పార్టీలో ఉండాలన్న దానిపై చాలాసేపు చర్చలు జరిపారట. మెజారిటీ అనుచరగణం మాత్రం ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్లోకి వెళితేనే ప్లస్ అవుతుందని, తిరిగి గులాబీ గూటికి వెళ్లడం మేలని చెప్పారని అంటున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ ఫిరాయింపుల కేసు సుప్రీంకోర్టులో ఉండడంతో ఎటూ తేల్చుకోలేక సతమతమవుతున్నారట ఎమ్మెల్యే. మరోవైపు ఈ కేసు నడుస్తున్నందున తిరిగి ఘర్ వాపసి అంటే సమస్యలొస్తాయా, లేక మహిపాల్ రెడ్డి పార్టీ మారారనడానికి సరైన ఆధారాలు లేవని ఇటీవల స్పీకర్ తీర్పు ఇచ్చినందున అడ్డంకి తొలగిపోయినట్లేనా అన్న సందేహంలో ఉన్నారట. చట్టం ఏం చెబుతోందో ఆ రిజల్ట్ తర్వాత ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలని అనుకుంటున్నారట. అయితే అటా లేక ఇటా అనేది తొందరలోనే క్లారిటీ రానుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.